ఉంటుందని చెప్తా ఇంకేంటి.
ఈ శ్రీ గోవిందరాజస్వామి తిరుపతిలో ఉంటుంది. ఓకేనా? అంతే.
అంటే
రాముడు బంగారు విగ్రహంతో చేపించుకోడా?
ఇది హోమం జరుపుతున్నారు.
మా కొడుకు గుండెల గుండెల
కొడుకు వెనకేసుకొచ్చి ఇట్లా
బాయ్ బాయ్ చెప్పండి. హాయ్. ఓకే.
ఏమో పేర్లు ఉంటాయి. కైక.
ఒకటేసారి.
సామవేదము, అథర్వణ వేదము.
ఇంకా ఋగ్వేదము, యజుర్వేదము చెప్పేసే వేదాలన్నీ. ఇంకా
అది చూపించు, అది గోపిక వస్త్రం.
రా.
అది కాదు.
గోపిక
ఇది తీయకూడదు.
టచ్ చేయట్లేదు చెప్పినంత వరకు.
గోపిక వస్త్రధారణము. ఇక్కడ చూడండి, ఇది శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి సింగిల్ వేలుతో ఎత్తినప్పుడు దృశ్యం ఇది.
చిటికి వేలుతో ఎత్తిన దృశ్యం ఇది.
ఎత్తిన దృశ్యం.
ఎలా?
తంజావూరు, తమిళనాడులో.
అలా చెప్పకూడదు.
శివాలయము నంది.
చెప్పండి.
శివ శ్రీ కనక మహాలక్ష్మి, విశాఖపట్నము. ఇక్కడ అమ్మవారి గుడి. ఉడిపి, కర్ణాటక. ఇక్కడ ధర్మస్థలి, ఇది కర్ణాటకలో ఉంది, స్థాపించారు. మాత అమ్మవారు చూడండి, ఇది చిన్న గుడి. అన్ని గుళ్ళు ఉంటాయి ఇక్కడ సురేంద్రపూర్లో. చాలా బాగుంటుంది. ఖజురాహో, మధ్యప్రదేశ్ ఈ స్వామి. చెప్పాలా? ఇక్కడ వచ్చేసి ఆలంపూర్ తాలూకా జోగులాంబ అమ్మవారిది. ఇక్కడ చాలా బాగుంది చూడండి. స్థాపించిన శివలింగము ఇది. స్థాపించిన వారు మందపల్లి. హాయ్ అండి, ఈరోజు మేము సురేంద్రపురి దేవాలయంకి వచ్చాము. ఇక్కడ కొన్ని అమ్మవార్లు ఉన్నాయి. అవి ఇక్కడ వచ్చేసి మీకు శ్రీ శారదాంబ దేవి, ఆది శంకరాచార్యులు ఉన్నారు. ఇది కర్ణాటక. నా ఫోన్లో.